ఈ రోజు గోడం నగేష్ జన్నారం విచ్చేసి వారితో పాటు మాజీ ఎమ్మెల్యే ఎంపీ రాథోడ్ రమేష్, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునందన్ రావు వచ్చారు. ర్యాలీ గెలిచిన సందర్భంలో బస్టాండ్ నుండి జ్యోతి గార్డెన్ ఫంక్షన్ హాల్లో వరకు పాదయాత్ర చేస్తూ అందరినీ పలకరిస్తూ ఈరోజు మీటింగ్ చేసుకోవడం జరిగింది.
ఉన్న మనం నిలబడితే, అక్కడ పోయి పలకరిస్తే, వాళ్లకు సరైన మార్గం చూపిస్తే మన మాట వాళ్ళు వింటారు, గ్రామస్తులైన ఓటర్లు. అందుకని సత్త సంబంధాలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని మీ అందరితోని మనవి చేస్తూ, మరి ఈరోజు అందరికన్నా ఎక్కువ మెజారిటీ ఇచ్చారు. దానికి కారణం మీలో ఒక కసి వచ్చింది. ఆ రోజు మనం మాట్లాడుకున్నాం, ఒక మాట ఇచ్చాం అభ్యర్థి.
ఎప్పుడు రాజకీయంగా అండదండగా ఉంటూ అనునిత్యం మనల్ని ఉత్తేజపరుస్తూ ఏ కష్టకాలంలోనైనా మీకు అండగా నేనున్నాను, మీరు ముందుకు నడవండి అని చేయి పట్టి నడిపించే వ్యక్తి మన అభిమాన నాయకుడు గౌరవనీయులు పెద్దలు రాథోడ్ రమేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు వచ్చినందుకు. అలాగే చాలా సున్నితమైన వ్యక్తి, ఏ ఆపద కాలంలోనైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు కాలుకు ముళ్ళంటిందంటే ఖచ్చితంగా నేనున్నాను, మీకు ఏ ఆపద సమయానైనా నేను అన్ని వేళలా అండదండగా ఉంటాను, ఏ ఆపద వచ్చినా నాతో చెప్పుకొని అనునిత్యం ఫోన్లో కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తి మన గౌరవనీయులు మన జిల్లా పార్టీ అధ్యక్షులు ఎర్రబెల్లి రఘునాథ్ గారు. నిజంగా వారు వచ్చినందుకు కూడా మా జన్నారం మండల తరఫున వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.
మీరందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. జిల్లా నాయకత్వం అదే మాదిరిగా కాన్స్టిట్యున్సీ ముఖ్యులు రమేష్ గారు ఏ విధంగా ఎన్నికల యొక్క వ్యూహాలు కావచ్చు, ఏ విధంగా మీరు ముందుకెళ్ళాలని చెప్పేసి వాళ్ళ యొక్క ఆలోచనతోటి వాళ్ళ యొక్క వ్యూహాలతోటి మీకు వారు మార్గదర్శకం చేశారు. వారు కూడా ప్రత్యేకంగా యొక్క ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాను. ఈ మండలం నుంచి, ఎందుకంటే మీరు అన్నట్టుగా నేను 2 సార్లు వచ్చినా 3 సార్లు వచ్చినా కూడా సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మా మండలమే, అదే మాదిరిగా ఇదే మండలం పుట్టినిల్లు ఇదే మెట్టినిల్లు ఇదే అని చెప్పేసి 3 సార్లు వచ్చినా కూడా అదే మాట మీలో ఉండింది. కానీ అదే మీకు కసిని పెంచింది, అదే మీకు కసిని పెంచింది.